Hi friends, welcome to my channel అండి. ఈరోజు వచ్చేసి సండే స్పెషల్ మాది పచ్చి రొయ్యలు తీసుకొచ్చారండి. ఇవి నేను ఎలా చెయ్యాలి ఈ కర్రీ అనేది నేను ఈరోజు మీకు చూపించాలనుకుంటున్నాను. అంతేకాదండి, ఇందులో ఉన్న ఈ బ్లాక్ది ఇలా తీసేసుకుంటే బాగుంటుందండి ఇది. ఓకే, చూసారు కదా, ఇలా క్లీన్ చేసుకోవాలండి. చక్కగా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత దీంట్లో నేను వేసేసుకొని కారము ఒక 2 స్పూన్ల కారం అండి. మీ స్పైసీకి తగ్గట్టుగా మీరు తక్కువ వేసుకుంటే తక్కువ వేసుకోవచ్చు. స్పూను పసుపు, తర్వాత నెక్స్ట్ వచ్చేసి సాల్ట్ అండి. మీ రుచికి సరిపడా సాల్టు, కాస్త తక్కువ వేసుకోవాలండి సాల్టు. అంతకైతే తర్వాత టేస్ట్ చూసిన తర్వాత వేసుకోవచ్చు, కానీ ఎక్కువ వేసుకుంటే కష్టం అయిపోద్ది కాబట్టి చూసేసుకోండి. అల్లం వెల్లుల్లి పేస్టు 2 టేబుల్ స్పూన్స్ వేసానండి. ఇలా కంప్లీట్గా మిక్స్ చేసుకొని చక్కగా ఈ ముక్కకి మొత్తం పట్టేలాగా ఇలా కలిపేసుకోవాలి. ప్రతి ముక్కకి కూడా చక్కగా మసాజ్ చేసినట్టుగా ఇలా చేసేయాలండి. ఆయిల్ వేసేసుకున్నా అండి, హీట్ ఎక్కుతుంది. సరే అండి, మీరు కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు, లైక్ చేయట్లేదండి. మీరు అందరు సపోర్ట్ ఇస్తేనే మేము ముందుకు నడవగలుగుతామండి. ఓకేనా? ఆయిల్లో ఆనియన్స్ వేసేసానండి. ఇవి కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత చూసారు కండి, ఆనియన్స్ కొంచెం ఫ్రై అయినాయండి. ఇందులోనే పచ్చిమిర్చి కూడా వేసేస్తున్నాను. ఇవి కూడా కొంచెం లైట్గా ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను. నేను పచ్చి రొయ్యల్లో కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసానండి. ఇందులో కూడా కొంచెం నేను వేసేసుకుంటున్నాను. ఒక హాఫ్ స్పూన్ వరకు వేసానండి. ఇందులో వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. చక్కగా ఫ్రై అయ్యి అల్లం వెల్లుల్లి పేస్ట్ గుమగుమ వేరే అండి, చాలా బాగుంటుంది. కొత్తిమీర కూడా వేసేసానండి. టమాటాస్ కొంచెం మగ్గే వరకు మూత పెట్టేసుకుందాము. అండి, టమాటా మగ్గిపోయింది. ఇలా మగ్గిపోయిన తర్వాత ఈ రొయ్యలు కూడా వేసేసుకుందామండి.
చూసారుగా, మీకు కర్రీ ఇలాగే ఇగురు కావాలంటే ఇలా ఉంచేసుకోవచ్చండి. లేదు కొంచెం గ్రేవీ కావాలంటే కొంచెం ఇందులోనే కొన్ని వాటరు కలుపుకొని ఇలా వేసేసుకోవచ్చు. చూసారు కండి, ఓ 5 మినిట్స్ ఇది మూత పెట్టేసుకొని మగ్గిన తర్వాత నేను నెక్స్ట్ ప్రాసెస్ చెప్తాను. నేను ఇందులో గ్రేవీ కోసం అండి ఓ చిన్న కొబ్బరి ముక్క ఇలా చిన్నగా ముక్కలుగా కట్ చేసుకున్నాను, జీడిపప్పు పలుకులండి. నెక్స్ట్ ఓ చిన్న చెక్క, తర్వాత లవంగ మొక్క, తర్వాత ఇలాచి, ఒక స్పూన్ ధనియాలు, ఇవన్నీ కలిపి నేను మిక్సీ పట్టేసుకుంటానండి. చూసారు కండి, కర్రీ అయిపోవచ్చింది. ఆయిల్ ఇలా పైకి వచ్చేసిందంటే అయిపోవచ్చిందండి. ఇప్పుడు ఇందులో మనం మిక్సీ పట్టుకున్న ఇది వేసేసుకుందాము. ఒక 5 మినిట్స్ ఉంచేసి చక్కగా దించేసుకుంటే సరిపోతుందండి. కాస్త దగ్గరికి అవ్వాలి. దగ్గరికి అయిన తర్వాత కొంచెం గరం మసాలా కూడా వేసేసుకుంటున్నా. ఒక్క 5 మినిట్స్ అయితే కొంచెం దగ్గరికి అయిన తర్వాత ఆపేసుకోవాలండి. చూసారుగా అండి, ప్రాన్స్ గ్రేవీ తోటి కర్రీ ఎక్సలెంట్గా వచ్చింది, చాలా బాగుందండి. కొంచెం కొత్తిమీర పైన వేసేసుకొని చూసారుగా అండి, డిష్ అవుట్ చేసుకున్నాను. ప్రాన్స్ కర్రీ చాలా టేస్టీ టేస్టీగా ఉందండి. Yummy yummy prawns gravy curry అండి, చాలా టేస్టీగా ఉంది. మీకు నచ్చితే మీరు ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.